హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చండి బెండకాయ కోడిగుడ్లు కలిపి వండుకుందామండి. చక్కగా బెండకాయలు కడిగేసుకుని కొంచెం క్రాస్గా కట్ చేసుకున్నానండి. చక్కగా ఇలా క్రాస్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుంటే ఇందులో ఎగ్ వెళ్ళినప్పుడు బాగుంటుంది మసాలా. దానికి కావాల్సినవి అండి తాలింపు నాలుగు గుడ్లు తీసుకున్నాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరకాయ, పచ్చిమిర్చి అండి, కొద్దిగా ఇంగువ. దానికి కావాల్సిన ఇప్పుడు కూర చేసుకుందాం. చక్కగా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకున్నా. ఈ తాలింపు అన్నీ ఇందులో వేసేస్తాను. చక్కగా తాలింపు అన్నీ ముందు వేసుకుని వేపేసుకుందాం. సరే తిప్పుకుందామండి. తాలింపు వేగిపోయింది. పచ్చిమిర్చి వేసుకుందాం. తాలింపు వేగింది. ఎప్పుడు పులుసు ఎప్పుడే కదండి, ఇలా ట్రై చేస్తే పిల్లలు తింటారు సెలవుల్లో అని ఒకసారి ట్రై చేశాను, బాగుంది. అందుకే వీడియో చేస్తే బాగుంటుందని చేస్తున్నా. తాలింపు వేగిపోయినాయి కదండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ముందు ఐదు మీద పెట్టుకుని వేపుకుందాం. మూత పెడితే జిగురు వస్తుందండి. మూత పెట్టకుండానే వేపుకుందాం. ఇప్పుడు మగ్గుతున్నాయండి. దీనికి సరిపడగా సాల్ట్ వేసేసుకుందాం. అలాగే పసుపు కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుందాం. చక్కగా వేగినాయండి. ఇలా మధ్య కొంచెం గ్యాప్ ఇచ్చుకొని ఇందులో కోడిగుడ్లు వేసేసుకుందాం. గిన్నెలో వేసుకుందాం. ఈ గుడ్లు ఇందులో ఇలా వేసేసుకుని కదపకుండా ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేద్దాం. ఏమీ లేదండి, చక్కగా మనం ఎలాగో ఎప్పుడు చేసుకుంటాం అలాగే సగం మగ్గిపోయాక ఈ గుడ్లు వేసుకోవటమేనండి. ఒకసారి తిప్పుకుందామండి. కొంచెం అడుగు అడుగుంటుంది, ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుంటుంది. బెండకాయలో వేసినట్టు లేదండి, కోడిగుడ్డు పట్టులాగా ఉంది సేమ్. దీనికి సరిపడగా కారం వేసేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. పిల్లలకి ఏదో రూపాన ఎగ్ పెట్టాలి, ఏదోలాగా పెట్టాలి కూర అనుకుంటే ఇలా చేసుకోవచ్చండి. నేను ప్రతి దాంట్లో ఎగ్ వేస్తాను, మీరు ఏమనుకుంటున్నారో కానీ.
గరం మసాలా అండి ఒక స్పూన్ వేసుకుంటున్నా. అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర జల్లేసుకుంటే సరిపోద్దండి. ఈరోజు నాకు లేదు ఇంట్లో కొత్తిమీర, మీరు జల్లుకోండి చేసుకున్న వాళ్ళు. బౌల్లో తీసేసుకున్నాం. అయిపోయిందండి. బౌల్లో తీసుకున్న బెండకాయ ఎగ్ బుజ్జి. ఏమీ లేదని చక్కగా బెండకాయ వేపుకున్నాం ఉంటాం కదా, వేగిపోయాక కొంచెం ఎగ్ పొడుచుకుని కొంచెం గరం మసాలా వేసుకుంటే అంతేనండి, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ బెండకాయ ఎగ్ బుజ్జి అండి.